ఫ్రెండ్స్, వచ్చేసామండి స్టేడియంకి అయితే. చక్కగా చాంబర్లో కూర్చొని విఐపి పొజిషన్లో కూర్చొని మేమైతే లైవ్లో క్రికెట్ అయితే చూస్తున్నాను. నా లైఫ్లోనే ఫర్ the first time అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఆల్రెడీ మాకు లంచ్ కింద మాకు బాక్సెస్ అయితే ఇచ్చారనమాట. కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత విఐపి అందరికీ కూడా ఇక్కడ లంచ్ అనేది అరేంజ్ చేశారు. అసలు ఇక్కడ ఉన్న ఐటమ్ ఇది ఉంది, ఇది లేదని లేదండి. అసలు ఎప్పుడూ ట్రై చేయని ఐటమ్స్ కూడా ఉన్నాయి. హ్యాపీగా ఫుడ్ అయితే తిన్నాను, ఎంజాయ్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఫిషెస్ అయితే చాలా స్పెషల్ అనమాట. అంటే లోపల మొత్తం ఫిష్ పీస్, దాని చుట్టూ ఉన్న కోట్ మొత్తము దాని ఎగ్స్ ఉంటాయి కదండి, అదనమాట. నాకైతే అది బాగా నచ్చింది. తర్వాత మలై చికెన్ తిన్నాను. అండ్ స్వీట్స్ కూడా నేను ఎప్పుడు తినని డెజర్ట్స్ అన్నీ ట్రై చేశాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ ఫుడ్స్ మనము బయటికి వెళ్ళి పర్చేస్ చేసి తినలేము. ఇదంతా ఫైవ్ స్టార్ ఫుడ్ కదండి, నేను వెళ్ళలేను, నేను తినలేను. ఫస్ట్ టైం ఇలా ఈ ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. తర్వాత నేను
టీ అయితే తాగాను. చాలా రకాల టీ పొడి ప్యాకెట్లు ఉన్నాయి. అవి కూడా కొన్ని అయితే తీసుకున్నాను, నాగికి టేస్ట్ చేపిద్దామని.